హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to Dolly multi arts. ఈరోజు మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చామండి. ముందుగా అందరూ ఓం నమ శివాయ అని కామెంట్ పెట్టండి. మరియు మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి సమాచారం అందుతుంది. మన జ్యోతిష శాస్త్రంలో గురు పుష్యమి యోగం చాలా శక్తివంతమైనది. ఈ నెల నవంబర్ 21వ తేదీన గురువారం నాడు గురుపుష్య నక్షత్రం నాడు గురుపుష్య యోగం ఏర్పడబోతుంది. ఈ శక్తివంతమైన గురుపుష్యమి చాలా అరుదుగా ఏర్పడుతుంది. గురువారంతో కలిసి వచ్చే పుష్యమి నక్షత్రాన్ని గురుపుష్యమి అని అంటారు. కాబట్టి నవంబర్ 21వ తేదీన గురువారం నాడు గురుపుష్యమి నక్షత్రంలో చేసే కొన్ని పరిహారాల వల్ల మీ తలరాతను మీరే మార్చుకోవచ్చు. అఖండ కుబేర యోగం లభిస్తుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నవంబర్ 21వ తేదీన గురువారం నాడు ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 3:30 నిమిషముల వరకు, అనగా 3:30 వరకు గురుపుష్య యోగం ఉంటుంది. ఈ సమయంలో బృహస్పతి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ గురుపుష్యమి రోజున కొన్ని వస్తువులను మీ ఇంటికి తెచ్చుకుంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. అంతటి శక్తి ఈ గురుపుష్యమి నక్షత్రానికి ఉంటుంది. ఈ గురుపుష్యమి నక్షత్రం ఏ సమయంలో వస్తుందో ఆ సమయంలో బంగారం, వెండి, వాహనాలు, ఎలక్ట్రిక్ వస్తువులను కొనుగోలు చేస్తే సంపదలకు దేవుడైన కుబేరుడు మీ ఇంటిపై కాసుల వర్షాన్ని కురిపిస్తాడు. బంగారాన్ని లక్ష్మీదేవికి చిహ్నంగా భావిస్తారు. కాబట్టి ఈ రోజున బంగారం కొన్నవారికి వారింటిలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అంతటి శక్తివంతమైన రోజు ఈరోజు. గురుపుష్యమి నక్షత్రానికి చాలా శక్తి ఉంటుంది. బంగారం మీ ఇంటి అదృష్టాన్ని పెంచుతుంది. అయితే ఈ రోజున బంగారం కొనలేని వారు గురుపుష్యమి సమయంలో, అంటే ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 3 గంటల మధ్యలో పసుపును కొని మీ ఇంటికి తెచ్చుకోండి. పసుపు ధనలక్ష్మిని ఆకర్షిస్తుంది, మీ ఇంటి అదృష్టాన్ని బలపరుస్తుంది. 5 రూపాయల పసుపు మీ జీవితంలో ఊహించని మార్పులను తీసుకువస్తుంది. ముఖ్యంగా గురుపుష్యమి నాడు పసుపు రంగులో ఉండే ఏ వస్తువులను కొన్నా సరే మీ ఇంటికి అదృష్టం పెరుగుతుంది.
మరీ ముఖ్యంగా ఈ గురు పుష్యమి రోజున దేవుని ఫోటోలను కొనుక్కుంటే సర్వదేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది. వ్యాపారాల్లో పెట్టుబడి పెడితే రెట్టింపు లాభాలు వస్తాయి. మీ ఇంట్లో ఏ సమస్య ఉన్నా సరే ఈ పుష్యమి రోజున ఇంట్లో పూజ చేసుకుంటే ఈ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. అలాగే ఈ పుష్యమి రోజున గోమాతకు ఆహారం తినిపిస్తే అప్పుల సమస్యలు తీరిపోతాయి. అలాగే ఈ గురు పుష్యమి యోగంలో నీటిలో చిటికెడు పసుపు వేసుకొని స్నానం చేస్తే విపరీతమైన ధనలాభం సిద్ధిస్తుంది. అలాగే ఈ గురు పుష్యమి రోజున పసుపు రంగు బట్టలను ధరిస్తే మీ జాతకంలో అదృష్టం బాగా పెరుగుతుంది. ముఖ్యంగా ఈ పుష్యమి రోజున ప్రతి ఒక్కరూ ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అన్నింటికన్నా ముఖ్యంగా ఈ గురు పుష్యమి నాడు మీ ఇంటి ముందు స్వస్తిక్ గుర్తును వేయండి. స్వస్తిక్ చిహ్నంలో దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఈ పుష్యమి నక్షత్ర సమయంలో మీ ఇంటి సింహద్వారం పైన పసుపుతో స్వస్తిక్ గుర్తు వేస్తే మీకు ఇంటికి బాగా డబ్బు పరంగా కలిసి వస్తుంది. కటిక పేదరికంలో ఉన్నా సరే మీ ఇంటికి ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోయి అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది. ముఖ్యంగా ఈ రోజున చేసే పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. మీ పూజా గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఒక దీపం వెలిగించి లక్ష్మీదేవిని పూజిస్తే ఒక ఏడాది పొడవునా ఎటువంటి డబ్బు కష్టాలు లేకుండా అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. మీరు కుబేరులు అయ్యే అవకాశం ఉంటుంది. ఈ రోజున పూజ చేసేవాళ్ళు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. అలాగే ఈ పుష్యమి నక్షత్ర సమయంలో కనకధార స్తోత్రాన్ని చదివితే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తీరిపోయి మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. ఈ గురు పుష్యమి సమయంలో శక్తివంతమైన పరిహారం ఒకటి చెయ్యండి. ఈ పవర్ఫుల్ పరిహారం ఏమిటంటే, ముందుగా ఒక తెల్లని పేపర్ తీసుకొని ఎల్లో కలర్ స్కెచ్ పెన్నుతో కానీ పసుపుతో కానీ ఆ పేపర్ పైన మీ పేరు రాసి మీకున్న సమస్యలను అలాగే మీ మనసులో ఉన్న కోరికలను ఆ పేపర్ మీద రాసి ఆ పేపర్ని మీ పూజా గదిలో పెట్టండి. ఇలా చేయడం వల్ల మీ సమస్యలన్నీ తీరిపోయి కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి.
గురు పుష్యమిలోనే ఈ పరిహారం చేయాలని గుర్తుంచుకోండి. ఈ గురు పుష్యమి రోజున తులసి మొక్కకి 3 ప్రదక్షిణాలు చేస్తే ముక్కోటి దేవతలకు పూజ చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ గురు పుష్యమి యోగంలో రవ్వంత బంగారం కొన్నా సరే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. అక్షయ తృతీయ నాడు బంగారం కొంటే ఎంత మంచిదో అలాగే ఈ గురు పుష్యమి యోగంలో బంగారం కొంటే అంతకన్నా రెట్టింపు పుణ్య ఫలితం ఉంటుంది. ధనాన్ని ఆకర్షించే బాగా శక్తి ఉన్న పరిహారం ఇంకొకటి ఉందండి. అది ఏమిటంటే యాలకులు. ఈ యాలకులను మనం గురు పుష్యమి రోజున మీరు డబ్బు దాచే ప్రదేశంలో ఒక 5 యాలకులను పెట్టుకుంటే మీ డబ్బు ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది. అలాగే ఈ గురు పుష్యమి సమయంలో స్వర్ణ గణపతి మంత్రాన్ని చదివితే మీ ఇల్లంతా బంగారంతో నిండి ఉంటుంది. మీరు తరచూ బంగారాన్ని కొంటూనే ఉంటారు. మరి ఆ మంత్రం ఏమిటంటే ఓం నమో హేరంబ మదమోదిత హస్తముఖాయ మమ స్వర్ణ ప్రాప్తం కురు కురు స్వాహ. ఈ మంత్రాన్ని మనం 21 సార్లు జపిస్తే మనకి బంగారం ఎల్లప్పుడూ కొంటూనే ఉంటామండి. మరి ఒకసారి మంత్రం ఓం నమో హేరంబ మదమోదిత హస్తిముఖాయ మమ స్వర్ణ ప్రాప్తం కురు కురు స్వాహ. ఈ మంత్రాన్ని 21 సార్లు చదవండి. ఊహించలేని విధంగా బంగారాన్ని కొనుగోలు చేస్తారు. గురు పుష్యమి నక్షత్రాన్ని మహాముహూర్తంగా పేర్కొంటారు కాబట్టి ఈ గురు పుష్యమి నక్షత్రంలో షాపింగ్ చేస్తే చాలా మంచి జరుగుతుంది. అలాగే గురు పుష్యమి నాడు సాయంత్ర సమయంలో మీ ఇంటి ముందు 2 దీపాలను వెలిగించండి. దీనివల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. ఈ గురు పుష్యమి రోజున అమృతయోగం ఏర్పడబోతుంది. ఈ సమయంలో ఏ పని ప్రారంభించినా సరే అంతా మంచిగా జరుగుతుందని నమ్మకం. మన హిందూ మతంలో శ్రీ యంత్రానికి చాలా శక్తి ఉంటుంది. అయితే ఈ గురు పుష్యమి నాడు శ్రీ యంత్రాన్ని ఇంటికి తెచ్చుకొని పూజా గదిలో పెట్టుకుంటే కుబేరుని అనుగ్రహంతో మీ ఇంటి సంపద క్రమక్రమంగా పెరిగిపోతుంది. త్వరలోనే మీరు ధనవంతులయ్యే అవకాశాలు ఉంటాయి. ఈ గురు పుష్యమి రోజున అమృత గడియలు ఏర్పడతాయి. కొత్త కార్యాలయాలు ప్రారంభించే వారికి, గృహ నిర్మాణాలు చేపట్టే వారికి ఈ గురు పుష్యమి సమయంలో ప్రారంభిస్తే అంతా శుభమే జరుగుతుంది. దీనివల్ల మీకు విపరీతమైన ధనలాభం కూడా కలుగుతుందని నమ్మకం. ఈ విధంగా మీరు గురు పుష్యమి రోజున ఈ చిన్న పరిహారాలను చేసుకొని మీ జీవితంలో ఆనందాన్ని, ధనాన్ని, ఆ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందుతారని ఆశిస్తున్నాము. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.